తొక్కుడు లడ్డు, బందర్ లడ్డు ఇవి చాలా చాలా రుచిగా ఉంటాయి. బట్ అందరికీ కూడా అవి చేయాలంటే కష్టం. చాలా సింపుల్గా ఆల్మోస్ట్ బందర్ లడ్డు టేస్ట్లో ఉండే శనగపిండి లడ్డు ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను. ఇదైతే ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైనా సింపుల్గా ప్రిపేర్ చేయొచ్చు. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవచ్చో ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోకి జల్లెడ పెట్టేసుకుని 2 కప్పులు శనగపిండి తీసుకోండి. ఈ లడ్డూకి మెజరింగ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. సో మెజరింగ్స్ మాత్రం కొంచెం కేర్ఫుల్గా గుర్తుపెట్టుకోండి. శనగపిండి ముద్ద ముద్దగా ఉంటుంది కాబట్టి కంపల్సరీ పిండిని జల్లించే తీసుకోవాలి. సో ఈ స్టెప్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇలా శనగపిండిలో నూక కానీ ఉండలు కానీ లేకుండా చక్కగా జల్లించేసి తీసుకోవాలి. అండ్ తర్వాత శనగపిండి కొలుచుకున్న అదే కప్పుతోటి 1.5 కప్పు వరకు చక్కెర పొడి తీసుకోండి. ఒక కప్పు చక్కెరని గ్రైండ్ చేసుకున్నారంటే మీకు 1.5 కప్పు చక్కెర పొడి అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అడుగు మందంగా ఉండే కడాయిని స్టవ్ మీద పెట్టేసుకుని ఒక అరకప్పు వరకు నెయ్యి వేసి, నెయ్యి కాస్త వేడైన తర్వాత శనగపిండి వేసి కలుపుకోవాలి. ఈ మిక్సింగ్ ప్రాసెస్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఇలా కలుపుకుంటూ కంటిన్యూస్గా అట్లీస్ట్ ఒక 20 to 25 minutes వరకు శనగపిండిని మనం మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లోనే కలుపుతూ ఫ్రై చేస్తూ ఉన్నారంటే ఫస్ట్ ఈ శనగపిండి నెయ్యి మొత్తం కూడా పీల్ చేసుకుంటుంది. అండ్ ఒక 3 to 4 minutes తర్వాత దానంతటది నెయ్యిని ఈ విధంగా వదిలేస్తూ ఉంటుంది. కొంచెం కొంచెంగా నెయ్యిని వదిలేసి ఈ విధంగా పిండి జారుగా అవుతుంది. ఇలా అయిన తర్వాత కూడా లైట్గా కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, పిండి కూడా లైట్గా కలర్ చేంజ్ అయినట్టు అనిపిస్తుంది కదా. ఇలా కొంచెం డార్క్ కలర్లోకి వచ్చి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఈ స్టేజ్లో ఉంది అంటే మనకి పిండి కరెక్ట్గా ఫ్రై అయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులోకి ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని కూడా వేసి మిక్స్ చేసేసుకోండి. అండ్ తర్వాత ఈ పిండి మొత్తం కూడా కాస్త గోరువెచ్చగా అయ్యేంత వరకు ఇలా మిక్స్ చేసుకుంటూ ఒక పక్కన ఉంచేసేయండి. పిండి గోరువెచ్చగా అయ్యేంత వరకు కూడా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, అడుగు మాడిపోకుండా ఉంటుంది. అండ్ ఇది చల్లారేలోపు వేరొక కడాయిలో సన్నగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు, కొన్ని మిలాన్ షీట్స్ వేసి డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టేసుకోండి. పిండి కాస్త గోరువెచ్చగా అయిన తర్వాత చూడండి ఇంకాస్త జారుగా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పంచదార పొడి ఉంది కదా, 1.5 కప్పు పంచదార పొడిని మొత్తం కూడా ఇందులోకి వేసేసుకోవాలి. 2 కప్పుల శనగపిండికి 1.5 కప్పు పంచదార పొడి అనేది కరెక్ట్గా సరిపోతుంది. సో ఈ మెజరింగ్స్ అనేవి గుర్తుపెట్టుకుని కరెక్ట్గా యాడ్ చేసుకోండి. పంచదార పొడి వేసిన తర్వాత ఈ విధంగా పొడి పొడిగా అనిపిస్తుంది. ఇదంతా కూడా ఇలా కంటిన్యూగా మిక్స్ చేస్తూ ఉన్నారంటే పంచదార కాస్త మెల్ట్ అయ్యి పిండిలో మొత్తం అంతా కూడా కలిసిపోతుంది. పిండి కాస్త వేడిగా ఉంది అనుకోండి, ఇలా మిక్స్ చేసేటప్పుడు పంచదార ఎక్కువగా కరిగిపోయి పిండి కొంచెం లూజ్ అవుతుంది. అలా లూజ్ అయినప్పటికీ మీరు భయపడాల్సిన పనేం లేదు. కాసేపు జస్ట్ ఒక 5 to 6 minutes పాటు ఫ్రిడ్జ్లో పెట్టారంటే పిండి ఇంకొంచెం గట్టి పడుతుంది. అప్పుడు మీరు లడ్డూలాగా చుట్టేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అంతా కూడా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేసి మొత్తం అంతా కూడా ఇలా ముద్దలాగా కలిపేసుకుని మనకి కావాల్సిన సైజులో లడ్డూలాగా చుట్టేసుకోవడమే. పిండి కన్సిస్టెన్సీ ఇక్కడ కొంచెం లూజ్గా అనిపిస్తుంది కదా, దీన్ని మీరు కావాలి అంటే జస్ట్ ఒక 5 మినిట్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నారంటే కొంచెం గట్టి పడుతుంది.
బట్ మెజరింగ్స్ అయితే మాత్రం ఎగ్జాక్ట్గా ఇవే యూజ్ చేయండి, అప్పుడే మీకు లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఎంత చక్కగా కుదిరాయో, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి మనం 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు కూడా. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే Mini TV Renu's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.